మహానగర పాలక సంస్థ హన్మకొండ కాంట్రాక్టర్ల నిరసన. పెండింగ్ బిల్లులను వెంటనే విడుదల చేయాలంటున్న కాంట్రాక్టర్లు కార్యాలయం ఎదుట నిర నినాదాలు చేశారు. క్యాష్ బుక్ ను బహిర్గతంగా చేయాలని డిమాండ్ చేశారు. రికమెండేషన్ ఉంటేనే బిల్లులు చెల్లిస్తున్నారని ఆ అకౌంటెంట్ పై ఆరోపణలు. కమిషనర్ ఆదేశాలను పాటించడం లేదని నిరసన.
గత రెండు సంవత్సరాల నుండి కాంట్రాక్టర్లకు డబ్బులు రాక చాలా ఇబ్బంది పడుతుండ్రు. చాలామంది కాంట్రాక్టర్లు అప్పులు తెచ్చి వాళ్ళ నగలు మన తాకట్టు పెట్టి వర్కులు చేయడం జరిగింది. ఇప్పుడు ఇక్కడికి వచ్చేసరికి మొన్ననే నిన్ననే మన పేపర్కి వచ్చింది ఎనభై ఒక పర్సెంట్ డెబ్బై ఒక కోట్లు వసూలైనాయని. ఇప్పుడు కూడా మాకు డబ్బులు ఇవ్వకుండా మమ్మల్ని నానా హింసలు పెట్టుకుంటా ఇప్పుడు వాళ్ళ ఏది ఏదన్నా ఇంకా కలెక్షన్ రాలే కలెక్షన్ రాలే కలెక్షన్ రాలే అని పోస్ట్ పోన్ చేసుకుంటూ వస్తుళ్ళు. పైరవీదారులకు డబ్బులు ఇవ్వడం జరుగుతుంది. మేము అడిగితే మీరు ఏమైనా పైరవీ చేసుకోండి అప్పుడే డబ్బులు ఇస్తాము అంటుళ్ళు.
ముఖ్యంగా మీరు కమిషనర్ ముందు ధర్నా చేయాలి, మరి ఇక్కడ చేయాల్సిన అవసరం ఏమొచ్చింది మీకు?
కమిషనర్ గారిని నేను రిప్రజెంటెడ్ రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. కమిషనర్ గారికి కొత్త కమిషనర్ గారు కాబట్టి మేడంకి ఏమైనా వీళ్ళు ఎక్స్ప్లెయిన్ చేస్తుల్లో చేస్తలేరో మనకు తెలియదు. అందుకే నిన్ననే మేము కలెక్టర్ ఆఫీస్లో
ఉమ్, చెప్పండి.
కలెక్టర్ ఆఫీస్లో కలిసి కమిషనర్ మేడంకి చెప్పడం జరిగింది. అదేవిధంగా కమిషనర్ కలిసిన విషయం అకౌంట్ మేడంకి చెప్పడానికి ఇవాళ వచ్చాం. మేడం లేకపోవడం వల్ల దీన్ని కంటిన్యూ చేస్తున్నాం.
అంటే ముఖ్యంగా
గా ఆడిట్కి పోయి డైరెక్ట్ అకౌంట్ సెక్షన్కి వస్తాయండి.
ఉమ్.
ఇక్కడికి వచ్చిన తర్వాత మళ్ళీ అకౌంటెంట్ గారు కమిషనర్ గారికి చెప్తారు డబ్బులు ఉన్నాయా లేవా అనేది. అక్కడ డబ్బులు లేవనే మేడం గారు మిస్గైడ్ చేస్తారు. అదే మన అడిషనల్ కమిషనర్ గారు డెబ్బై ఒక్క కోట్లు ఉన్నాయని పేపర్ ప్రకటన ఇచ్చారు ముప్పై ఒకటి మార్చి మొన్న. మరి పైసలు లేవని మేడం అక్కడ మిస్గైడ్ చేసి పైరవీదారులు ఎవరన్నా లెటర్లు వస్తే అప్పుడప్పుడే పైసలు ఇక్కడ పుట్టుకొస్తున్నాయి, వాళ్ళకి చెక్కులు రాస్తున్నారు, ఇచ్చేస్తున్నారు. మొత్తం కారణం అకౌంటెంట్ గారు అని మేము అనుకుంటున్నాం. అకౌంటెంట్ గారు కారణం కాదు అంటే క్యాష్ బుక్ బహిర్గతం చేస్తే ఆధారాలన్నీ బయటపడతాయి. లక్ష రూపాయలు పనిచేసిన ఇయ్యరు, కోటి రూపాయలు పనిచేసిన బిల్స్ ఎట్లా వస్తాయండి? అందుకే మేము అకౌంటెంట్ గారి మీదనే మా దృష్టి మేము పెట్టినాం.
అంటే మిమ్మల్ని డబ్బులు అడిగారా? మిమ్మల్ని అకౌంటెంట్ గారు డబ్బులు అడుగుతున్నారా?
మమ్మల్ని అకౌంటెంట్ గారు డబ్బులు అడుగుతున్నారంటే పైరోయి చేసుకొని రండి అనే భాష మాకు అర్థమవుతలేదు. పైరోయి చేసుకొని రావాలంటే మేము లీగల్ గా మేము అగ్రిమెంట్ చేసుకొని వర్క్ చేస్తాం, క్వాలిటీ కంట్రోల్ ఉంటే అన్ని ఉంటాయి. మరి మళ్ళీ పైరో ఎందుకు చేయాలి? అగ్రిమెంట్ బుక్లు ఏమైనా పైరో చేసుకొని ఉన్నాయా? మా కండిషన్స్ అట్లా ఇయ్యలే. ఆ పైరో అనేది మాకు అర్థం కాక మేము అడుగుతున్నాం.
అంటే ఎవరి దగ్గర ఫైల్ చేసుకోరమంటున్నారు?
ఏదైనా పైరో అంటున్నారు, ఏదైనా పైరవి.
ఎవరైనా పైరవి.
మేము కమిషనర్ గారితో చెప్పించినాం, కమిషనర్ గారు లెటర్లు ఇచ్చారు. ఇక్కడ దాదాపు అరవై డెబ్బై లెటర్లు వరకు ఉన్నాయి. ఆ లెటర్లు ఇక ఒక్క పది పదిహేను లెటర్లు వాళ్ళకి ఎవరికైతే నచ్చుతారో వాళ్ళే చెక్కులు వచ్చేస్తున్నాయి.
కమిషనర్ ఇష్యూ చేసినా కూడా పేమెంట్స్ చేయట్లేదు.
చేస్తలేరు, చేయట్లేదు.
అలాంటిది కూడా జరగలేదు. కొత్త.